హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. చూడక్క, నీ బుద్ధి ఏంటో నాకు బాగా తెలుసు. అలాంటిది నువ్వు నాకు నీతి వాక్యాలు చెప్పడమా? నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటించాలని ప్రయత్నాలు చేసింది నువ్వు, నేను కాదు. నువ్వు నా అక్కన్న విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ దాచాను, ఎందుకంటే మా అక్కైనా ఇంట్లో సుఖంగా సంతోషంగా బ్రతుకుతుందని. కానీ చివరికి నా మాట వినకుండా అయ్యగారిని నేనే చంపానని అన్నావు చూడు, శభాషక్క. ఇప్పుడు కూడా నీ కుట్రతో నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటించాలని ప్రయత్నం చేస్తున్నావు కదా అని అనేసరికి ఇక రోజా కోపంతో, చూడవే, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనే. అయినా గతం గురించి ఎందుకు మాట్లాడుతున్నావే? ప్రేమ్ని ప్రేమిస్తున్నావు కాబట్టి, ఈ ఇంటికి కోడలుగా రావాలి కాబట్టి నువ్వు పెద్ద ప్లాన్ చేసి మా అత్తయ్యని లేపాలని చూసావు. నీ తెలివితేటలు నా దగ్గర చూపించకు చెల్లి. వామ్మో చెల్లే, నువ్వు ఇలా కూడా స్కెచ్ చేస్తావా? నేనేమో అబద్ధాలతో అరుణ్ సార్ని పెళ్లి చేసుకున్నాను, కానీ చివరికి నువ్వేమో మర్డర్ చేసి ప్రేమ్ని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావా? అసలు నీకు దూరంగా ఉండడమే బెస్ట్, లేకపోతే నీ వల్ల నేను ఇరికిపోతాను అనుకుంటూ రోజా వెళ్తుంటే ఇక చామంతి సహించలేక, అక్క అక్కడే ఆగు. ఏంటి నీకు అసలు బుద్ధుందానే? నన్ను ఈ హాస్పిటల్లో పట్టుకుని అక్కను ఎందుకు పిలుస్తున్నావు? ఎవరికైనా తెలిస్తే నా పరువు పోతుంది. అంటే నిన్ను అక్కని పిలిస్తే నీ పరువు పోతుందా? మరి నువ్వు నా అక్కవే కదా. మరి నువ్వు కూడా ఇంటికి రావడానికి ఎన్నో అబద్ధాలాడి పెళ్లి చేసుకున్నావు, మరి దాన్నేమంటారు అక్క? ఏయ్, నీకు అసలు బుద్ధుందానే? కాస్త నెమ్మదిగా మాట్లాడు, ఎవరైనా వింటారు. ఏంటక్కా, నేను నీకు సొంత చెల్లెనే కదా. అయినా నువ్వెందుకు భయపడుతున్నావక్క? నువ్వు పెద్ద నీతి వాక్యాలు చెప్తున్నావు కదా, ఇలా చేయొద్దు అలా చేయొద్దని. మరి నేను కూడా చెప్పాలి కదా నువ్వు కూడా ఇలా చేయొద్దని. మరి నేను కూడా నీ సొంత చెల్లైన విషయాన్ని అరుణ్ సార్కి చెప్పేస్తాను. నాకు కూడా సరైన బుద్ధి చెప్పావు, ఇక నీ బాగోతం మొత్తం అందరికీ చెప్పేస్తాను అనుకుంటూ చామంతి వెళ్తుంటే ఇక రోజా టెన్షన్ పడుతూ, చామంతి ఒక్క నిమిషం ఆగు. ఏంటక్కా ఎందుకు ఆపుతున్నావు? నేను అయ్యగారిని నేనే చంపాను నువ్వు ఒప్పుకున్నావు కదా, మరి నువ్వు కూడా నా అక్కవని అందరికీ చెప్పేస్తాను అనుకుంటూ రుద్రావతారంతో చామంతి వెళ్తుంటే ఇక రోజా చూసి భయంతో, చామంతి నన్ను క్షమించవే, ఏదో లేనిపోని మాటలు మాట్లాడాను. నువ్వు తప్పు చేయవని నాకు తెలిసే, కానీ నీ వల్ల నాకు ఎక్కడ ప్రాబ్లం వస్తుందేమోనని భయంతో ఇలా మాట్లాడాను, నన్ను క్షమించు. అక్క, నేను తప్పు చేయలేదని తెలిసి కూడా ఇష్టం వచ్చేలా మాట్లాడావు, కానీ భరించాను. చివరికి అయ్యగారిని చంపానని నింద వేశావు చూడు, అది భరించలేకపోయాను అని చామంతి మాట్లాడుతుంటే ఇంతలో అరుణ్ చూసి, రోజా అయినా పని మనిషితో ఎందుకు మాట్లాడుతున్నావు? ఆ చామంతి మా నాన్నను కత్తితో పొడిచింది కాకుండా నీతో ఏ మొహం పెట్టి మాట్లాడుతుంది? తనతో ఇంకోసారి మాట్లాడకు, దూరంగా ఉండు.
అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. అమ్మయ్య, అరుణ్ సార్ కరెక్ట్ టైంకే వచ్చాడు, లేకపోతే దాని సొల్లు వినాల్సిన పరిస్థితి వచ్చేది. ఇక చామంతి బాధపడుతూ ఇంటికి రాగానే ఇంతలో చంద్రిక వచ్చి, ఏంటి ఏమైందే, ఎందుకంత బాధగా ఉన్నావే? ఏం చెప్పమంటావత్తా, ఇక నేను కాలేజీలో డ్యాన్స్ చేస్తుండగా నేను త్రిశూలంతో అయ్యగారిని పొడిచానంట. ఆ బాధను భరించలేకపోతున్నాను. నేను నిజం చెప్తున్నానత్తా, అయినా అయ్యగారిని నా చేతులతో నేనెందుకు పొడుస్తాను? ఎవరో కావాలని అయ్యగారిని చంపాలని చూశారు, ఆ నిందను నా మీద వేస్తున్నారత్తా. నువ్వైనా నా మాట వినత్తా, దయచేసి అర్థం చేసుకో. ఏంటే ఏం మాట్లాడుతున్నావే? అయ్యగారిని కత్తితో పొడిచారా? అయ్యో ఎంత ఘోరం జరిగింది. ఇప్పుడు నేను అయ్యగారిని తొందరగా చూడాలి. పద చామంతి వెళ్దాం. అత్త ఒక్క నిమిషం ఆగు, అయ్యగారేమో కోమాలో ఉన్నాడంట. ఇక అయ్యగారి హార్మోన్స్ అన్నీ డ్యామేజ్ అయ్యాయంట. ఎప్పుడు స్పృహలోకి వస్తాడో కూడా తెలియదంట అత్త. నాకెందుకు చాలా భయంగా ఉందత్తా, నేను ఏ తప్పు చేయలేదు, దయచేసి నువ్వైనా నా మాట వినత్తా. ఇక చంద్రిక బాధపడుతూ, నువ్వేం టెన్షన్ పడకే, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు బాగా తెలిసే. ఎవరో కావాలనే అయ్యగారిని చంపాలని చూస్తున్న విషయం ఇప్పుడు అర్థమైంది. ఒసే రమాదేవి, నిన్ను వదిలిపెట్టనే, నా మొగుణ్ణి నీ చేతుల్లో పెట్టాను. ఇప్పుడు నా మొగుణ్ణి పైకి పంపించాలని చూస్తున్నావానే, నిన్ను వదిలిపెట్టనే, నీ దగ్గరికే వస్తున్నాను అనుకుంటూ చంద్రిక కోపంతో ఇక హాస్పిటల్కి రాగానే హర్షను చూసి, అయ్యగారు మిమ్మల్ని ఇలా చూస్తానని అనుకోలేదు, అసలు ఏం జరిగిందండి, ఎవరు ఇలా చేశారు అనుకుంటూ చంద్రిక ఏడుస్తుంటే ఇదంతా రోజా చూసి డౌట్ పడుతూ, అయినా ఈ చంద్రిక మా ఇంటి పని మనిషి కదా, హాస్పిటల్కి వచ్చి మామయ్య గారిని చూసి ఏడవడం ఏంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని రోజా ఆలోచిస్తుండగా ఇంతలో రమాదేవి చూసి, అయినా ఈ చంద్రిక ఏంటి హాస్పిటల్కి ఎందుకు వచ్చింది, నా పరువు తీయడానికేనా? ఇది ఇలా ఏడుస్తుంటే రోజా కూడా డౌట్ వస్తుంది, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. చంద్రిక ఇక్కడ గట్టిగా ఏడవకూడదు, అయినా నువ్వెందుకు ఏడుస్తున్నావు, మీ అయ్యగారికి ఏం కాదు, ఆల్రెడీ డాక్టర్స్ చెప్పారు తొందరగా బయటకు వస్తాడని, నువ్వేం టెన్షన్ పడకు చంద్రిక, సరేనా, పద మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం అనుకుంటూ రమాదేవి చంద్రికను ఇక వేరే రూమ్కి తీసుకెళ్ళి, ఏంటే ఎందుకు ఏడుస్తున్నావే, నీ ముసలి కన్నీళ్ళు ఆపు, ఆయనకు ఏమైందన్న అలజడిలో ఉండగలనా? ఉండాలి, ఎందుకంటే ఈ లోకానికి ఆయన నా భర్త మాత్రమే, నేను మాత్రమే ఆయనకు భార్య, అర్థమైందా? నీ ఒత్తేసి పోకడ వల్లే ఆయనకి ఇలా జరిగింది. ఆపవే చంద్రిక, నోరు లేస్తుంది, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు రమాదేవి, ఏంటే? ఇప్పుడు చెప్తున్నాను రమాదేవి, మర్యాదలు పోకడలు ఆయన ఉన్నంతసేపే, ఆయనకు ఏమైనా అయిందో చూస్తూ ఊరుకోను, అర్థమైందా? ఇప్పుడు గనుక నేను చెప్పినట్టు చేయలేదనుకో మరో చంద్రికను చూస్తావు, ఇక నీ రహస్యాలన్నీ బయట పెడతాను.
నా భర్తకు ఏం కాకూడదని కోరుకో, అర్థమైందా? వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చంద్రిక రమాదేవిని నెట్టేయడంతో రమాదేవి టెన్షన్ పడుతూ దీని ఆవేశం చూస్తుంటే నిజం కక్కేలా ఉంది. దేవుడా, హర్షకి ఏం కాకుండా చూసుకో, లేకపోతే ఈ చంద్రిక నా రహస్యాలను బయట పెడుతుందేమోనని టెన్షన్గా ఉంది అనుకుంటూ రమాదేవి వెళ్తుంటే ఇంతలో చంద్రిక పిలిచి, రమాదేవి ఒక్క నిమిషం ఆగు, హర్ష కోమాలో ఉన్న విషయం తెలిసి కూడా నీకు ఇంత బాధ జాలి కనికరం లేకుండా ఎలా ఉన్నావు అంటే ఇప్పుడు అర్థమైందే, నా మొగుణ్ణి చూసి ప్రేమించలేదే, నా మొగుడు వెనకాల ఉన్న ఆస్తిని చూసి ప్రేమించావు కదనే. నోరు ముయ్యవే చంద్రిక, ఊరుకుంటున్నావు కదా అని ఎక్కువ మాట్లాడుతున్నా. ఏంటి రమణమ్మ, నీ జిత్తుల మారి వేషాలు నా దగ్గర వెయ్యకు. ఇలాంటి ఆడది పగవానికి కూడా ఉండకూడదు. ఇప్పుడు అర్థమైంది నేను పెద్ద మోసం చేశానని. క్షణమే గట్టిగా నిర్ణయించుకుని నిన్ను ఇంట్లో నుంచి మెడబట్టి బయటికి గెంటేస్తే ఈ పరిస్థితి వచ్చేదే కాదు. అసలు నిన్ను పిచ్చిదాన్ని, నిన్ను ఇంట్లోకి రానివ్వడమే నా బుద్ధి తక్కువైంది. చివరికి నా మొగుణ్ణి వలలు వేసుకున్నావు. ఆ తర్వాత నా మొగుడి దగ్గరికి వచ్చి నన్ను రేప్ చేశాడని ఏదో ఒకటి చేసి నా హర్షను పెళ్లి చేసుకున్నావు. అసలు నువ్వు మనిషివేనా, ఒక ఆడదానివేనా? నేను కూడా ఏం మాట్లాడలేక తల వంచి నీకిచ్చి పెళ్లి చేశాను. ఇప్పుడు అర్థమైందే నువ్వెలాంటి క్రూరత్వం దానివో. ఆ తర్వాత నన్ను నా ఇంటికి నన్ను పని మనిషిని చేశావు. అయినా ఊరుకున్నాను నా హర్ష కోసం. ఇప్పుడు ఆస్తి కోసం నా హర్షను మింగుతున్నావు కదా, నిన్ను వదిలిపెట్టనే. నా హర్ష బాగుండాలని కోరుకో, లేకపోయిందో నాలోని రాక్షసత్వాన్ని చూస్తావు. అర్థమైందా రమాదేవి? వెళ్ళిపో అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, రే అరుణ్ ఎక్కడున్నావురా, తొందరగా ఇలా రారా. డాక్టర్స్తో మాట్లాడావా, ఏం చెప్పారు, వస్తున్నాను చెప్పారా? నువ్వేం టెన్షన్ పడకు, ఆల్రెడీ డాక్టర్స్తో ఫోన్ మాట్లాడాను, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తానని చెప్పారు. మోరా అరుణ్, నాకు చాలా టెన్షన్గా ఉందిరా, మీ నాన్న ఎలాగైనా బ్రతకాలరా, లేకపోతే నాకేం జరుగుతుందో నాకే తెలియదురా. ఏమైంది మామ్, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు, ఇందాక బాగానే ఉన్నావు కదా. ఏం చెప్పమంటావురా, మీ నాన్న పైకి పోయాడనుకో ఆ చంద్రిక రుద్రావతారం ఎత్తి నా రహస్యాలను చెప్తుందని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇక అరుణ్ వెంటనే, ఏంటి మామ్ ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు, ఒళ్ళంతా చెమటలేంటి, ఇలా కూర్చో మామ్, నాన్నకు ఏం కాదు, నేను చెప్తున్నాను కదా. ఇంతలో రోజా వచ్చి, అత్తయ్య గారు మీరు ఇలా టెన్షన్ పడడానికి మూల కారణం ఏంటో నాకు అర్థమైంది. ఏంటి రోజా, ఏ విషయం గురించి ఏం మాట్లాడుతున్నావు? అంటే అత్తయ్య, మీరు ఆ చంద్రిక దగ్గరికి వెళ్ళడం, చంద్రికేమో మీకు వార్నింగ్ ఇవ్వడం, ఇవన్నీ నా కళ్ళతో నా చెవులతో విన్నాను అత్తయ్య.
ఇంకో మాట చెప్పనా అత్తయ్య, మామయ్య గారేమో ఫస్ట్ చంద్రికను పెళ్లి చేసుకున్నారంట కదా, ఆ తర్వాత మీరు ఆ ఇంట్లోకి వచ్చి మామయ్య గారు రేప్ చేశారని ఏదో ఒక మాటలు చెప్పి ఇక మామయ్య గారికి మళ్ళీ మీరు రెండో భార్య అయ్యారంట కదా. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, రోజా ఇవన్నీ విషయాలు నీకు ఎలా తెలిసాయి? అంటే అత్తయ్య, నాకెందుకో చంద్రిక హాస్పిటల్కి రాగానే డౌట్ వచ్చింది. మళ్ళీ మీరేమో చంద్రికను ఒక రూమ్లోకి తీసుకెళ్లడం నా కళ్ళతో చూశాను. ఆ తర్వాత మీ ఇద్దరి మధ్య ఏ సంఘర్షణ నడుస్తుందని నా చెవులతో నేను విన్నాను. ఇప్పుడు మీ రహస్యాలన్నీ నాకు తెలిసిపోయాయి అత్తయ్య. ఒకవేళ మామయ్య గారు బ్రతికి లేకపోతే మరి ఆ చంద్రిక ఏమో మీ గుట్టురట్టు చేస్తుందంట కదా, ఒకసారి ఆలోచించండి అత్తయ్య. మరి నేను చెప్పినట్టుగా నా మాట వింటే తప్పకుండా ఆ చంద్రికను మన ఇద్దరం కలిసి పైకి పంపిద్దాం. ఇక మీకు ఏ ప్రాబ్లం ఉండదు కదా అత్తయ్య. ఏంటే రోజా ఏం మాట్లాడుతున్నావు? అయ్యో అత్తయ్య, నా మాట విని నేను చెప్పినట్టు చేస్తే మీరు ప్రాబ్లంలో ఇరుక్కోకుండా ఉంటారు. మరి మీ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే నేను చెప్పినట్టు మీరు చేయాలి. ఏంటి రోజా ఏం చేయాలి అంటే అది నాకేం కావాలో మీకు తెలుసు కదా అత్తయ్య, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ సీట్ కావాలి. చూడు రోజా, అది జరగని పని. అవునా అత్తయ్య, సరే అయితే ఈ విషయాన్ని వెంటనే అరుణ్ సార్కి చెప్పేస్తాను. చంద్రిక కూడా మీకు అమ్మనే అని చెప్తాను. ఇక మీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య. నేను చెప్పినట్టు చేస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, లేకపోతే మీ ఇష్టం అనుకుంటూ రోజా నవ్వుతూ, అత్తయ్య ఇప్పుడు మీరు నా చేతుల్లో చిక్కుకున్నారు. ఇక ఏంటి సింహాసనం కూడా నాదే. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టు చేస్తారు. ఎందుకంటే ఇన్ని రోజులు అత్తయ్య గారు మీ పెత్తనం నడిచింది, ఇక ఈ కాడ నుంచి నా పెత్తనమే నడుస్తుంది అని రోజా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.